Bollywood స్టార్ హీరోయిన్ ఇప్పుడు తల్లిగా ప్రమోషన్ పొందింది. ఆదివారం పండంటి మగబిడ్డకు జన్మనిచ్చినట్లు ఆమె భర్త Social Media వేదికగా వెల్లడించారు. దీంతో ఈ దంపతులకు నెట్టింట శుభాకాంక్షలు చెబుతున్నారు. సినీ ప్రముఖులు, నెటిజన్స్ ఈ సెలబ్రిటీ జంటకు అభినందనలు తెలియజేస్తున్నారు. ఇంతకీ ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న హీరోయిన్ ఎవరంటే Bollywood హీరోయిన్ Parineeti Chopra పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. ఈ విషయాన్ని ఆమె భర్త Raghav Chadha Social Media ద్వారా వెల్లడించారు. ఆదివారం ఉదయం పరిణీతి ఢిల్లీలోని ఒక ఆసుపత్రిలో చేరారు. ఆదివారం మధ్యాహ్నం ఆమె అబ్బాయికి జన్మనిచ్చారు. దీంతో Parineeti Chopra, Raghav Chadha దంపతులకు సెలబ్రిటీలు, నెటిజన్స్ Social Media వేదికగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ప్రస్తుతం పరిణీతితోపాటు ఆసుపత్రిలో ఆమె భర్త Raghav Chadha, ఆమె తల్లి ఉన్నట్లు సమాచారం. పరిణీతి చివరకు అమర్ సింగ్ చంకిలా సినిమాలో కనిపించింది. కొన్నాళ్లపాటు ప్రేమలో ఉన్న వీరిద్దరూ గత 2 ఏళ్ల క్రితం అంటే 2023 సెప్టెంబర్ 24న ఉదయపూర్లో పెద్దల సమక్షంలో Parineeti Chopra, Raghav Chadha వివాహ చేసుకున్న సంగతి తెలిసిందే. వీరిద్దరి వివాహ వేడుక రాజస్థాన్లోని ఉదయపూర్లో గ్రాండ్గా జరిగింది. ఈ వేడుకకు అప్పటి ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్ వంటి ప్రముఖులు హాజరయ్యారు. A post shared by Raghav Chadha @RaghavChadha88. ఇవి కూడా చదవండి. 43 ఏళ్ల వయస్సులో ఇంత స్లిమ్గా ఈ హీరోయిన్ ఫిట్నెస్ సీక్రెట్ ఇదేనట.